వేదికను అలంకరించిన పెద్దలు, పూజ్యులు చంద్రబాబు గారు, అమ్మ మనం అందరము ఎంతో వరం చేసిండాలమ్మా సార్ లాంటి లీడర్ మనకు రావడం. నిజం చెప్తున్నా, ఎందుకంటే లాస్ట్ 5 ఏళ్ళల్లో లాస్ట్లో వెంటిలేటర్ పైన ఉండే ఆ గవర్నమెంట్ కానీ కొనసాగిందంటే కథం, ఇంకా అంత ఆక్షన్ అయిపోయేది ఆంధ్రప్రదేశ్. సో వరం ఇచ్చినట్లు దేవుడు సార్ని మనకి చీఫ్ మినిస్టర్గా చేయడం అనేది నిజంగా ఒక పెద్ద వరం అది. సార్ నేను లాస్ట్ 2 పెన్షన్ స్కీమ్స్ నేను పంచలేకపోయినాను సార్. అప్పుడు ఈరోజు పొద్దున్న పైన వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఎంత అంటే ఇంకా చెప్పలేం సార్. అది they are very happy sir. ఈరోజు పెన్షన్ 3000 నుంచి 4000 పెన్షన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం సార్. ఇంత కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఇమీడియట్గా, అంటే వాళ్ళు ఏదో చెప్పిండే మాట తప్పేసి ఒక్కొక్కసారి విడుదల వారిగా చేయడం జరిగింది పాత గవర్నమెంట్. బట్ అట్లా కాకుండా మనం ఇమీడియట్గా 3,000 to 4,000 చేయడం అనేది వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. అదే కాకుండా అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సో ఇది నెవర్ ఎవర్ సార్, ఈ రెండు థింగ్స్ గ్రేట్ స్కీమ్ సార్ మన గవర్నమెంట్కి. సో నిజంగా ప్రత్యేకించి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. అలాగే మన శ్యామ్ గారు last time tomato processing unit గురించి ఇక్కడ చెప్పినారు సార్. అది ఓన్లీ కొద్దిగా ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది సార్, దాని డబ్బులు కూడా అంత శాంక్షన్ అయింది సార్. 12 క్రోర్స్తో ఉంది. ఖచ్చితంగా నెక్స్ట్ 6 మంత్స్లో టమాటో ప్రాసెసింగ్ నా శాఖలో ఉంది కాబట్టి అది కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి నేను మాట హామీ ఇస్తున్నాను సార్ మా తరఫున. అలాగే పెన్షన్స్ కూడా మీకు తెలుసు సార్, మా స్టేట్లో కర్నూలు డిస్ట్రిక్ట్ టాప్లో నిలిచింది. మా కలెక్టర్ గారు చాలాసార్లు చెప్తున్నారు, మీరు ఎప్పుడు చెప్తుంటారు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ థింగ్స్ కూడా, అంటే తొందరగా పనులు కూడా కావడం చాలా ఇంపార్టెంట్. అధికారులకు కూడా సార్ ఎప్పుడు ఆదేశాలు ఇస్తుంటారు తొందరగా చేయాలా పనులు అని చెప్పి. అట్లా మా డిస్ట్రిక్ట్ టాప్లో ఉంది సార్ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో కూడా. నిజంగా ఇట్లాంటివన్నీ కూడా కలిసికట్టుగా మా ఎమ్మెల్యేస్ ఇక్కడ అఫీషియల్స్తో కూడా కట్టుగా కలిసి చేసుకుంటాం సార్. అలాగే పెద్దలు కె కృష్ణమూర్తి గారు, శ్యామ్ బాబు గారు, ఇంకా పెద్దలు మన ఎంపీ గారు అందరూ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you sir. జై హింద్.